హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మన ఛానల్లో కుకింగ్ వీడియో కాదు, డివోషనల్ వీడియో. అసలే ఇప్పుడు కార్తీక మాసము, మనకి నవంబర్ ఐదున కార్తీక పౌర్ణమి అందరికీ తెలిసిందే. మరి పూజా మందిర్లేకి కానీ లేదంటే మనము ఏదైనా దేవాలయానికి వెళ్ళినా మనకు ఇలా వస్త్రమాల అంటే పత్తి వత్తి అని మేము పిలుస్తాము. మరి మీ ప్రాంతంలో ఏం పిలుస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. దీనికి కావాల్సింది కాటను, తర్వాత ఇలా పాలు కానీ నీళ్ళు కానీ ఏదైనా తీసుకోండి. దాంట్లో కొంచెం గంధం పొడిని అంటే చందనం పొడి ఉంటుంది కదా, అది వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న కాటన్ని ఇలా లాగినట్టు పల్చగా లైట్గా అంటే ఇలా తీగలాగా సాగుతుంది. దాన్ని మనం కాటన్ని మనము అంటే వస్త్రమాల చిన్నగా ఉండాలంటే ఇంకొంచెం నైస్గా తీసుకోండి. నేనైతే నార్మల్ సైజు పెడుతున్నా, అంటే మీడియం సైజు. కాబట్టి ఈ విధంగా మనకు మనం తీసుకున్న పటం ఎంత అవసరమో దాన్ని బట్టి మీరు లెంత్ పెట్టుకోండి. ఆ తర్వాత చేత్తో అలా రౌండ్గా ఎక్కువ ప్రెస్ చేయకుండా అంటే కాటన్ అంతా ఈక్వల్గా వస్తుంది. చూడండి, ఇలా మనము ఆల్రెడీ నేనైతే నీళ్ళల్లోనే కలిపాను, పాలల్లో అయినా కలుపుకోవచ్చు చందనం పొడిని. ఇలా మనము చిన్నగా కావాలంటే దారం తక్కువ వచ్చే విధంగా తీసి నలపండి, లేదంటే కొంచెం పొడవు ఉండాలంటే మాత్రం కొంచెం ఎక్కువ మధ్యలో కట్ అయ్యే విధంగా అలా మనం చేత్తో మెదిపితే కరెక్ట్గా కాటను తీగలాగా అయిపోతుంది, మధ్యలో పువ్వులాగా వస్తుంది. ఈ పువ్వులాగా వచ్చేటివి మాత్రం బేసి సంఖ్యలోనే మనము పెట్టాలి. అది తొమ్మిదా పదకొండా పదిహేనా అనేది మనము ఇంట్లో పూజ గదిలో ఉన్న పటాన్ని బట్టి మీరు పొడవు చూసుకోండి, అంతే. ముందు చందన పొడితో అన్నాం, ఇప్పుడు దానికి మధ్యలో దారంలాగా వచ్చిన చోట మనము మొదట పసుపు, ఆ తర్వాత కుంకుమ, అంతే. ఇలా మనము పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఇక ఉపయోగించుకోవడమే. అయితే ఈ వస్త్రమాలకి కింద డాలర్ లాగా కూడా మనం కాటన్తోనే చేయొచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో చేయడం వీడియో ఉంది, అది కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి.
చూడండి, ఇప్పుడు నేను డాలర్ అయితే చేయలేదు, కేవలం వస్త్రమాల మాత్రమే చేశా. ఇలా నేను తీసుకున్న లక్ష్మీదేవి పటానికి సరిపడినంత నేను తొమ్మిది అవి వచ్చే విధంగా పువ్వు ఏర్పాటు చేసుకున్నా. ఇలా నాకు మూడు రకాల సైజులో అవసరం ఉంది కాబట్టి నేను ఇంట్లో పూజ గదిలో ఉన్న పటం యొక్క లెంత్ను బట్టి కొన్ని పదకొండు వచ్చే విధంగా, మరి కొన్ని ఇంకొకటి పదిహేను పువ్వులు వచ్చే విధంగా చేసుకున్నా. తొమ్మిది రెండు చేసుకున్నా, పది మా పదకొండు ఒక రెండు చేసా, ఆ తర్వాత పదిహేనుతో మరొకటి చేసుకున్నా. ఇలా ఇప్పుడు తులసి మాతకి చేయాలనుకున్నారనుకోండి, కార్తీక పౌర్ణానికి తులసి ఉసిరి చెట్టుకు కూడా వేయచ్చు. అలాంటప్పుడు కొంచెం పెద్దగా అవసరమవుతుంది. కానీ మనం ఎంత పొడవు తీసుకున్నా కూడా బేసి సంఖ్యలోనే తీసుకోండి, అంతే. మనం తీసుకున్నవి ఇలా నేను పూజ గదిలో కార్తీక సోమవారానికే నేను పెట్టుకోవడం జరిగింది. చూడండి, మనము పువ్వులతో పాటు ఇలా వస్త్రమాల కూడా వేస్తే ఎంత అందంగా అనిపిస్తుందో పూజ గదిలో. మీకు ఎలా అనిపించింది? తప్పకుండా నచ్చే ఉంటుంది. Please like, share and subscribe. Bye.